హాయ్ హలో అందరికీ, నేను మీ Mounikasagar. Welcome back to our channel. So pineapple juice చేయబోతున్నాను. ఫుల్ వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో పైనాపిల్ జ్యూస్ నేను ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూసేయండి. ఫస్ట్ అయితే పైనాపిల్స్ మీకు ఎంత క్వాంటిటీలో కావాలో అంత తీసుకోండి. వాటిని వాష్ చేసుకొని ఇలా తొక్క మొత్తం బయటికి కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకొని లోపల ఉన్న గుజ్జు మాత్రమే ఉంచుకోవాలి. పైన వేస్ట్ తొక్క మొత్తం బయటపడేయాలి. సో ఇలా నీట్గా కట్ చేసుకొని రెడీ చేసుకోవాలి. నేనైతే ఇవన్నీ ముందే తీసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకోవాలి అన్నీ తీసి. మనం జ్యూస్ చేస్తున్నాం కాబట్టి ఇవన్నీ పీసెస్ పీసెస్గా కట్ చేసుకోవాలి. ఒకవేళ తినాలనుకుంటే డిఫరెంట్గా కట్ చేసుకోవచ్చు. మనం జ్యూస్కి కాబట్టి ఎలా పడితే అలా కట్ చేసుకోవచ్చు పీసెస్ లాగా. సో కటింగ్స్ అయితే అయిపోయాయి. క్లీన్ చేసి మంచిగా కట్ చేసుకోవాలి. ఇలా పీసెస్ ఆ తొక్క అంతా తీసి పైన ఉన్న లేయర్స్ అన్నీ తీసి ఇలా కట్ చేసుకోవాలి. సో దీనికి కావాల్సిన ఐటమ్స్ కూడా రెడీగా పెట్టుకోవాలి ముందే. కొంచెం పాలు ఫస్ట్ అయితే మిక్సీ జార్లో ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి. ఇందులో పాలు కూడా కావాలి. పాలు, షుగర్ అండ్ మీకు నచ్చితే వేరే డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, లైక్ ఆల్మండ్. నేనైతే ఫస్ట్ పైనాపిల్ ఇలా మిక్సీ జార్లో వేసుకొని తగినంత షుగర్ వేసుకుంటున్నాను. మనకి ఎంత క్వాంటిటీలో స్వీట్, ఇది పైనాపిల్ పుల్లగా ఉంటుంది కదా, సో మనకు కొంచెం స్వీట్ కావాలి కదా, అందుకే నేను కొంచెం షుగర్ యాడ్ చేస్తున్నాను. అండ్ ఇందులో కొంచెం పాలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టాలి. ఇలా మిక్సీలో గ్రైండ్ చేసి జ్యూస్ అనేది తీసుకోవాలి. చూడండి, ఇక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫుల్ ప్రాసెస్. చూడండి ఎంత బాగుందో జ్యూస్, క్రిస్పీ క్రిస్పీగా. దీన్ని ఇలా జాడించుకోవాలి జ్యూస్ని. పైన అది గుజ్జులాగా వస్తుంది కదా, అదంతా బయట పడేయాలి. ఇలా జ్యూస్ని జాడించుకొని వేరే బౌల్లో జ్యూస్ తీసుకోవాలి. ఇలా ఫ్రెష్ బౌల్లో జ్యూస్ని అంతా జాడించుకోవాలి. చూడండి, ఇంకా పీసెస్ ఉన్నాయి కదా, వాటిని కూడా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మళ్ళీ కొంచెం మళ్ళీ మిగిలినవన్నీ మళ్ళీ మిక్సీ చేసుకోవాలి కదా.
మళ్ళీ ఇందులో కొంచెం మిల్క్ యాడ్ చేసుకోవాలి అండ్ షుగర్ కూడా యాడ్ చేసుకోవాలి. మీకు కావాలనుకుంటే ఇంకా అదే ఇలాచీ ఉంటుంది కదా, ఇలాచీ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఇలాచీ కూడా యాడ్ చేసుకొని ట్రై చేయండి ఒకసారి. నేనైతే ఇలా ఏం వేయకుండానే ట్రై చేస్తున్నా. దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ట్రై చేయండి. సో ఫైనల్గా అయితే జ్యూస్ పట్టడం అయిపోయింది. ఇలా పట్టిన జ్యూస్ని ఇలా జాడించుకోవాలి వేరే బౌల్లో. చూడండి ఎంత బాగుందో జ్యూస్. ఫైనల్గా అయితే జ్యూస్ రెడీ అయిపోయింది. దీని టేస్ట్ ఎలా ఉందో తాగి చూపిస్తాను నేను మీకు. టేస్ట్ బాగుంటుంది, చాలా బాగుంటుంది, ట్రై చేయండి తప్పకుండా. చాలా బాగుంది జ్యూస్, చాలా బాగా రెడీ అయింది. సో నేనైతే తాగి టేస్ట్ చేస్తున్నాను. నాకైతే టేస్ట్ చాలా బాగా నచ్చింది. చూడండి తాగుతున్నాను, చాలా బాగుంది టేస్ట్. ఇది ఆల్రెడీ చేసుకొని తాగాను, ఇలా మీకు చేసుకుంటారేమో అని వీడియో చేసి చూపిస్తున్నాను. సో ఫైనల్గా అయితే జ్యూస్ అయిపోయింది, టేస్ట్ కూడా అదిరిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching. Thank you all. Bye.